నమస్తే, welcome to ninety nine T V. నేను మీ వర్మ. బందరు బగ్గుమంటుంది పేర్ని నాని. గతం నుంచి జనసేనన్న పవన్ కళ్యాణ్ అయినా ఆయన మాట్లాడే తీరు వేరు. సో అధికారంలో ఉన్నప్పుడు ఓకే నడిచేది, కానీ అధికారం లేకపోయినా ఆయన ప్రస్తుతం అక్కడ మంత్రి కాదు, ఎమ్మెల్యే కాకపోయినా జరుగుతున్న పరిణామాలు గత కొన్ని రోజులుగా వైఎస్ఆర్సీపీ ముఖ్య నేతలు ఎవరూ కూడా అంత సీరియస్గా జనాల్లో లేరు, ప్రెస్ మీట్లు పెట్టలేదు. సడన్గా నిన్న ప్రత్యక్షమయ్యారు. ఎవరైతే అజ్ఞాతంలోకి వెళ్ళిపోతున్నారో, ఎవరైతే అజ్ఞాతంలో ఉన్నవారో వాళ్ళందరూ కూడా బయటికి వచ్చారు. బయటికి వచ్చి వాళ్ళు మాట్లాడుతున్న అంశాలు చాలా సున్నితమైన అంశం. తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు వివాదం, అది ఇప్పుడు పర్సనల్గా ఎవరికి వాళ్ళు తీసుకుంటే పరిస్థితి నెలకొంది. ఎవరికి వాళ్ళు సేఫ్ కార్నర్కి వెళ్ళాలి, ఒకరి మీద విమర్శలు చేయాలని నేను. పవన్ కళ్యాణ్ గారు ఆయన ఆవేదనతో మాట్లాడిన కొన్ని మాటలకి చాలా రోజుల తర్వాత పేర్ని నాని గారు బయటికి వచ్చారు. సరే, బయటికి వచ్చి తిరుపతి లడ్డు వివాదం అవనివ్వండి, లేకపోతే వేరే రాజకీయాల అంశాలు అవనివ్వండి, జరుగుతున్న అంశాలు అవనివ్వండి, వాళ్ళు హయాంలో ఏం జరిగిందో అనే దాని మీద ఆయన కన్ఫర్మ్ అయిన మాట్లాడితే పరిస్థితి వేరే రకంగా ఉన్నాం. కానీ ఆ రకంగా మాట్లాడలేదు. గతంలో ఏవైతే పవన్ కళ్యాణ్ గారిని డైరెక్ట్గా ఎటకారాలు చేస్తూ సెటైర్లు వేస్తూ విమర్శించారో అదే టోన్తో మళ్ళీ స్టార్ట్ చేశారు. గతంలోనే ఏమీ లేనప్పుడే, ఒక్క స్థానంలో కూడా పవన్ కళ్యాణ్ గెలనప్పుడే సైనిక్స్ క్షమించేవారు కాదు. ఏదైనా తేడా వస్తే అరెస్టులకు కానీ ప్రాణత్యాగాలకు కానీ దేనికన్నా సిద్ధం అంటూ వాళ్ళు తెగబడేవారు. మరి ఇప్పుడు పవర్లో ఉన్నారు. ఇప్పుడు కూడా ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడి వెటకారాలు వాడదాము, లేకపోతే సెటైర్లు వేద్దాం అంటే ఊరుకుండే పరిస్థితి ఉంటుందా? ఉండదు అని అంటున్నారు. దానికి ప్రత్యక్ష నిదర్శనే ఇప్పుడు మనం చూస్తున్న విజువల్స్. బందరు బగ్గుమంటుంది. పేర్ని నాని ఇంటి దగ్గర జన సైనికులు భారీగా తరలి వెళ్ళారు. అక్కడ పోలీసులు భారీగా మోహరించారు. ఒక యుద్ధ వాతావరణం నెలకొంది. ఎందుకయ్యా ఈ రకమైన అవసరం ఏమొచ్చింది, ఇప్పుడు పేర్ని నాని గారి అంశం ఏమొచ్చిందంటే నేను మనం బయట చూస్తే అర్థమైపోద్ది. ఒకసారి బయట ప్లే చేయండి.
ఆయనేనా కాదండి, భీమవరంలో బ్యాప్టిజం తీసుకున్నానని చెప్పి చెప్పారు, వారేనా పవన్ కళ్యాణ్ గారు? ఆ పవన్ కళ్యాణ్ గారు ఈ పవన్ కళ్యాణ్ గారు ఒకళ్ళేనా? ఆ మధ్య ఎప్పుడో ఒక ముస్లిమ్స్ ఇంట్లో టోపీ పెట్టుకుని హలాల్ చేశారా మాంసాన్ని? హలాల్ చేయకపోతే మనం తినకూడదని చెప్పని సోఫా మీద కూర్చోకూడదు, రంజాన్ మాసంలో కింద కూర్చోవాలి, మంది ఇది పెద్ద మాంసమేనా అని చెప్పి గబగబా అడిగి తిన్నారు ఆయనేనా? పెద్ద మొక్కలు అని చెప్పి అడిగి తిన్నారు ఆయనేనా? ఆయనేనా ఈ ఈ పవన్ కళ్యాణ్ గారు? జనం మర్చిపోరు ఏది కూడా. పవన్ కళ్యాణ్ గారు మీరు బ్యాప్టిజం తీసుకున్నానని చెప్పి మీరు చెప్పింది ఎవరు మర్చిపోరు. నాకు మతం లేదు కులం లేదని చెప్పినా మీరు ఎవరు ఎవరు మర్చిపోరు. మీరు రష్యా చర్చిలో యేసు ప్రభువు యొక్క మందిరంలో మోకాళ్ళ మీద దండలు మోకాళ్ళ దండేసింది కూడా ఎవరు మర్చిపోరు. మీ పిల్లలకి క్రైస్తవ పేర్లు పెట్టుకున్నా కూడా ఎవరు మర్చిపోరు. తప్పు లేదు, తప్పు అని నేను అంటలా. అంటే మీరు ఇవాళ కొత్తగా శ్రీ వైష్ణవ మతం ఎవరన్నా కొత్తగా పుచ్చుకుంటే ఒంట్లో ఎన్ని భాగాలు ఉంటే అన్ని భాగాలకి నామాలు పెట్టుకున్నా అంటే ఎవడో ఈయన అంటాడు ఎవడో. అట్లా కొత్తగా ఈయన హిందూ మతం తీసుకుని ఉంటాడు. మేమందరం పాత రోజుల నుంచి పుట్టిన కాడి నుంచి హిందువులే మేమందరం కూడా. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో వెయ్యి రూపాయలు కొన్నారా? కాదండి, నేననేది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా తిరుమల తిరుపతి దేవస్థానం అంటే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆయన ఆయన దస్తూరితో ఆయన సంతకంతో ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా చైర్మన్గా ఉద్యోగాలు సంపాదించినటువంటి బాడీ ఎంతకి కొంది?
ఓకే, రైట్ రైట్ ఇది పేర్ని నాని గారు చేసిన వ్యాఖ్యలు.
వెయ్యికి రెండు.
పవన్ కళ్యాణ్ గారట భీమవరంలో ఏదో చర్చికి వెళ్ళారట. తప్పే ఉంది, ఎన్నికల సమయంలో మీరు వెళ్ళలేదా చర్చిలకి? మీరు మసీదులకు వెళ్ళలేదా? బాయి బాయి అనుకోలేదా? రంజాన్ తోఫాలు ఏమన్నా ఉంటే అవి ఏమైనా పంచలేదా? లేకపోతే వాళ్ళతోటి వెళ్ళి సమభక్తి భోజనాలు చేయలేదా? ఎందుకు కులాల మధ్య మతాల మధ్య చిచ్చు రేపే విధంగా ఈ రకమైన ప్రస్తావనలు? గతంలో ఇదే పరిస్థితి, ఇలాగే మాట్లాడారు, ఈ రకంగానే ఇష్టం వచ్చినట్లుగా సెటైర్లు వేశారు, డైరెక్ట్గా హిట్ చేశారు. అరే నాయుడు, ఒరే నాయుడు, ఏదో నాయుడు, అలా నాయుడు, ఈ నాయుడు, ఆ పవన్ కళ్యాణ్ అన్న ఆడెవడు ఈడెవడు. కట్ చేస్తే ఈరోజు పదకొండు సీట్లకు పరిమితం అయిపోయింది. అయినా ఇంకా తగ్గట్లేదని జన సైనికులు వాళ్ళందరి ఆవేదన ఏంటంటే, మీరు అధికారంలో ఉన్నప్పుడు ఆ రకంగానే చేశారు, వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఇప్పుడు ఆ రకంగానే చేస్తున్నారు. అంటే ఏం చూసుకోండి, ఏం చూసుకుని మీకు ధైర్యాలని. ఎలక్షన్ అయిపోయిన తర్వాత, రిజల్ట్స్ వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు గతంలో డైరెక్ట్గా మాట్లాడి ఉండొచ్చు కాక ఒకరిద్దరి మీద, అందరి మీద కూడా ఆయన మాట్లాడలేదు. కానీ రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఆ విజువల్స్ ప్లే చేయండి అమ్మా, మచిలీపట్నం విజువల్స్ ఒకసారి చూడండి. వాళ్ళ ఆగ్రహానికి కారణం అదే. అక్కడ ధర్నాలు చేస్తున్నారు. ఏం ధర్నాలు చేస్తున్నారు? ఇందాక ఈయన మాట్లాడిన మాటలకి నిన్న ఏం మాట్లాడారు ఈయన? చర్చిల మీద రష్యా వెళ్ళారట, అక్కడ ఏదో మోకాళ్ళ మీద దండం పెట్టుకున్నారట. కామన్ కదండి అది. చర్చికి వెళ్తే ఏం చేస్తారు? రెండు చేతులు పెట్టి నమస్కారం చేస్తారా? ఎవరి పద్ధతుల్లో వాళ్ళు ఆ రకంగా ప్రార్థనలు చేసుకుంటారు, అందులో తప్పే ఉంది. ఇక్కడ మతం అనే అంశం ఎందుకు వస్తున్నది, దాన్ని ఎందుకు తీసుకొస్తున్నారు? ఎక్కడో ఏదో ముస్లిం సోదరుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర ఇది హలాల్ చేశారా ఇది అని చెప్పి పెద్ద పెద్ద ముక్కలు వేయించుకుని తిన్నారట. మరి ఆయన నాన్ వెజ్ తెలియదు కదా, ఆయన కొనుక్కొని తినే స్తోమత లేదు, అందుకని ఏదో భోజనానికి వెళ్ళి కొద్ది పెద్ద ముక్కలు ఏమైనా ఉన్నాయని అడిగి తిన్నారట. అంటే విధి కదా రెచ్చగొట్టే తత్వం. ఈ రకంగా మాట్లాడడం వల్ల కదా ఈరోజు వాళ్ళు మీ ఇంటి మీద దాడికి వచ్చారు. సరే, దాడికి రావడం అన్నది తప్పే, కానీ దానికి ముందు గల కారణాలేంటి? ఎందుకు వస్తారు ఒకరి మీద దాడికి? ఎవరైనా దేనికి వస్తారు అంటే మన నోటి దురద. ఆ దురదను తగ్గించుకుంటే ఫ్యూచర్ బాగుంటుంది. ఆ దురదతోటే రెండు వేల ఇరవై నాలుగు రిజల్ట్ ఆ రకంగా ఉన్నది. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న అంశం ఇది, నా అభిప్రాయం కాదు. గతంలో ఈ రకంగానే మాట్లాడారు. కొడాలి నానిగారు అవనివ్వండి, మీరు అవనివ్వండి, రోజా గారు అవనివ్వండి, ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడారు. సో ఇప్పుడు అదే ధోరణ. పవన్ కళ్యాణ్ గారు నిన్న మాట్లాడిన అంశంలో చాలా అంశాలు మాట్లాడారు. అదేదో వేరే కులాలని కించపరిచే విధంగానో లేకపోతే మీరెందుకు రావట్లేదన్నది కాదు. ఇలాంటి సమయం వచ్చినప్పుడు అందరూ ఒక గొడుగు కిందకి చేరాల్సిన అవసరం ఉంది. ఆయన చర్చికి వెళ్ళలేదని చెప్పలేదు, మసీదుకి వెళ్ళలేదని చెప్పలేదు. భారతదేశంలో హిందువులుగా పుట్టిన వాళ్ళు చర్చికి మసీదుకి వెళ్ళని వాళ్ళు ఎంతమంది ఉంటారు ఒకసారి లెక్కలు వేయండి. మీ ఇష్టం వచ్చిన రాష్ట్రంలో మీ ఇష్టం వచ్చినట్లుగా లెక్కలు వేయండి. షరా మామూలు, ఇది సెక్యులర్ కంట్రీ ఇండియా, ఎవరో ఒకరు సొత్తు కాదు ఇది. హిందుత్వం అన్నది మెజారిటీ పీపుల్ ఉండొచ్చు కాక, క్రైస్తవులు, హిందువులు, ముస్లిమ్స్ అందరూ కలిసి ఉండేది కదా, సమానత్వం కదా కోరుకుంటుంది భరతమాత. దాన్ని ఏదో రకంగా విడదీసి గొడవలు పెట్టి లేకపోతే రెచ్చగొట్టి మీ మనోభావాలు గతంలో దెబ్బతిన్నాయండి. సింపుల్, స్ట్రైట్గా పాయింట్లోకి వచ్చేద్దాం. జగన్మోహన్ రెడ్డి గారిని అంటే మీ మనోభావాలు దెబ్బతిన్నాయి. ఆ దెబ్బతినడం ఎక్కడి వరకు వెళ్ళింది? తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యాలయాన్ని మీద దాడి చేసే రేంజ్కి తీసుకువెళ్ళింది. అక్కడతోటి ఆగిందా? ఆగలేదు. చంద్రబాబు నాయుడు గారు మాజీ సీఎం ఇంటికెళ్ళి దాడి చేసి స్టేజ్కి వెళ్ళింది. ఆ మనోభావాలు, మరి మీ మనోభావాలు దెబ్బతింటే ఏ రకంగా ఉంటుంది? ఆ రకంగా ఉంటుంది. మరి వీళ్ళ మనోభావాలు దెబ్బతినవా? అతను ఒక పవర్ స్టారు, హోమ్ మంత్రి, ఇప్పుడు డిప్యూటీ చీఫ్ మినిస్టరు, హోమ్ అంతా వాళ్ళ దగ్గరే ఉంటుంది. వాళ్ళ కన్ను సైగ చేస్తే చాలు.
కానీ అలా చేసి కక్షపూరితంగా చెయ్యాలో లేకపోతే కేసులు పెట్టాలో మిమ్మల్ని అరెస్టు చెయ్యాలి అంటే అసలు నథింగ్ వాళ్ళకి ఈ టైంలో. తర్వాత అంశం, ఫస్ట్ అయితే తీసుకెళ్ళి రెండు రోజులు లోపల పెడతారు కదా, తర్వాత అది నిజమో అబద్ధమో తర్వాత కక్షపూరితంగా చెయ్యాలనుకుంటే. కానీ వాటి జోలికి వెళ్ళలేదే. గత వంద రోజుల నుంచి కూడా పవన్ కళ్యాణ్ గారు అంశంలో మనం చూస్తే, నేను పవన్ కళ్యాణ్ గారు ఆ కనకదుర్గమ్మ టెంపుల్ దగ్గర కానీ ఇక్కడ మాత్రం ఆయన కొద్దిగా బరస్ట్ అయ్యారు. ఆ విజువల్స్ కూడా మా వాళ్ళు చూపిస్తారు. ఆ విజయవాడ కనకదుర్గమ్మ దగ్గర ఆయన మాట్లాడినవి, అక్కడ ఆయన ఆ శుద్ధి చేసినవి అవన్నీ కూడా. సో అక్కడ మాత్రమే ఆయన వంద రోజుల తర్వాత కొద్దిగా స్వరం పెంచి మాట్లాడింది. ఎన్నికలకు ముందు పవన్ కళ్యాణ్ వేరు, ఎన్నికల తర్వాత పవన్ కళ్యాణ్ వేరు. చాలామంది గమనిస్తున్న అంశం ఇది. ఒకప్పుడు చాలా ఆవేశపూర్వకంగా ఉండేవారు, ఎమోషన్గా ఉండేవారు, కొద్ది ఫైర్ అయ్యేవారు. ఆయన సభలు, వారాహి సభలో అనివ్వండి, ఎన్నికల సమయంలో అనివ్వండి, చాలా స్ట్రాంగ్గా మాట్లాడేవారు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు ఆయనకి. నేను చాలాసార్లు ఇది ప్రస్తావించాను. ఒక నిత్య విద్యార్థిలాగా ఆయన రాజకీయాలు నేర్చుకుంటున్నాడు. ఏ రకంగా మనం డెవలప్ అవ్వాలి, రాజకీయ పరంగా ఎలాంటివి ప్రజలకి అందించే వనరుల మీద ఆయన దృష్టి సారిస్తున్నారు. సో ఈ నేపథ్యంలో ఈ తిరుపతి లడ్డు వచ్చింది కాబట్టి ఆయన బరస్ట్ అయ్యారు. బరస్ట్ అయ్యేమన్నారు, సనాతన ధర్మాన్ని నిలబెట్టుకోవాలన్నారు. దీన్ని ఏదో వేరే రకంగా సెటైర్లు వేసేవాళ్ళనో దీన్ని అవహేళన చేసే వాళ్ళకి ఆయన హెచ్చరించాడు, అది తప్పు, అలా చేయకూడదు అని. అంతకుమించి వేరే రకమైన అంశాలు ఏముంటాయి అంటే ఎవరి అభిప్రాయాలు వాళ్ళు వ్యక్తపరుస్తారు. అభిప్రాయాల్ని వెటకారంతో వేరే రకమైన సెటారికల్గా కొన్ని కొన్ని అంశాలు మనకు బాగా మాట్లాడడం వచ్చు కదా అని చెప్పి మాట్లాడితే ఇలాంటి ట్రీట్మెంటే ఉంటుంది. ఇప్పుడు మచిలీపట్నంలో ఏం జరుగుతుంది? ఇప్పుడు మీ ఒక్క ఇంటి మీదే దాడి అనే అంశం కాదు ఇక్కడ, ఆ ఊరు ఊరంతా ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది. మా వాళ్ళ విజువల్స్ కూడా ప్లే చేస్తారు, ఆ మచిలీపట్నం విజువల్స్. అక్కడ చూడండి ఏం జరుగుతుందో, అది ఎక్స్క్లూజివ్గా ఇప్పుడు జరుగుతున్నవి అవి. ఒక పక్క పెద్ద ఎత్తున పోలీసులు, ఓ పక్క జనాలు, అంటే మొత్తం స్తంభించిపోతుంది బందరంతా కూడా. ఆ పరిస్థితి ఎందుకు తీసుకురావాలి? మీకు కుటుంబాలు ఉంటాయి, మీకు బంధువర్గం ఉంటుంది, బిక్కు బిక్కుమంటూ ఇప్పుడు ఇంట్లో ఉండాలి కదా. ఇప్పుడు ఇలాంటి సెన్సిటివ్ అంశాలను టచ్ చేస్తే జరగరానిది ఏదన్నా జరిగితే తర్వాత బాధపడే ప్రయోజనం ఉండదు. రాజకీయ నాయకులకి అందరికీ కూడా దయచేసి ఆలోచించాలి మీరు విజ్ఞతతో. మనమేదో ఈరోజు మాట్లాడగలం కదా, మనకు ఒక అవకాశం వచ్చింది కదా అని నోరు చారితే దాని పర్యవసానాలు ఒక్కొక్కసారి ఎంత దూరం అన్నా వెళ్తాయి. ఒక అంశం ఒకరోజు ఒక మాట మాట్లాడిన దానికి రగిలిపోయింది బెజవాడంతా కూడా. Telugu Desam party versus Y S R C P party ఆఫీసులు కూడా దాడి చేసి సీజ్కి వెళ్ళింది. సరే, దాని అర్థం ఏంటన్నది, దాని పరమార్థం ఏంటన్నది ఒక్కొక్కరు ఒక్కో రకమైన నిర్వచనం చెప్తుంటారు. ఏదైనప్పటికీ కూడా ఆ ఒక్క మాట ఎంత పెద్ద ఎత్తున ఇబ్బందికర పరిస్థితులకు దారితీసింది, ఎంతమంది ఆ దాడులకి ఇబ్బందులు పడ్డారు, ఎక్కడికక్కడ జనజీవనం స్తంభించిపోయింది. ఇప్పుడు పేర్ని నాని గారు ఆ గొడవ మీద కూడా ఆయన వివరణ ఆయన ఇస్తున్నాడు, అది కూడా చూద్దాం, ప్లే చేయండి.
ఏమైంది? ముప్పై వేల మంది ఆడపిల్లల్ని ఇంటికి తెస్తా అన్నారు. ఏ ఆడపిల్లని తీసుకొచ్చి ఎవరికి అప్పచెప్పారు? ఎన్నికల ముందు మాట్లాడారు కదా, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ముప్పై వేల మంది ఆడపిల్లలు మిస్ అయిపోయారని, నేను వస్తే వాళ్ళందరినీ ఇంటికి తీసుకొస్తానని. వంద రోజులైన దాటినా కూడా మీకు ఆడపిల్లలు మీద దృష్టి కలగట్లేదా? ఆ రోజు మాటలు కనపడతలేదా? ఏంటంటే మీ తప్పుల్ని మీ తప్పుల్ని మీ పాపాలని, మీ మోసాల్ని ప్రశ్నిస్తానే ఉంటాం, ప్రశ్నిస్తానే ఉంటాం. మీ చిల్లరగాళ్లతో, చెంచాగాళ్లతో తాగబోయించి మా ఇంటి ముందుకి నా దిష్టి బొమ్మ తీసుకొచ్చో, లేకపోతే డౌన్ డౌన్లు కొట్టిస్తేనో, లేకపోతే గుడివాడలో నా కారు మీద రాళ్ళు వేయిస్తేనో తగ్గేది లేదు, ఆగేది లేదు. పవన్ కళ్యాణ్ గారికి గట్టి చెప్పిన చేతనైతే, చిత్తశుద్ధి ఉంటే, నికాసైన రాజకీయ నాయకుడు అయితే మంచిగా పరిపాలన చేయి. ప్రజలకు ఇచ్చిన మాటలు ఏమి ఇచ్చారో ఆ మాటలు నిలబెట్టుకోండి, హామీలు నిలబెట్టండి, స్టీల్ ప్లాంట్ని కాపాడండి, రైల్వే జోన్ తీసుకురండి, ఇట్లాంటి బోళ్ళని చేయండి. ఎన్నికల్లో బోళ్ళని హామీలు ఇచ్చారు, ఊరూరికి, మా ఊరికి కూడా ఇచ్చారు. బందర్ పోర్టు అమ్మకానికి పెట్టారని చెప్పి ఊరు వాడ అల్లరల్ల మోత మోతకే ఉంది. బందర్ పోర్టు తప్పబడిపోయింది, పని చేయట్లా, పని జరగట్లా, దాన్ని అమ్మకానికి పెట్టారు. కానీ పాపాలాపి మెడికల్ కాలేజీ జగన్మోహన్ రెడ్డి గారు ఆ కాలేజీకి ఖర్చు అయ్యే ఖర్చు ప్రభుత్వం మీద భారం పడకుండా ఉంటాకి సుమారుగా నూట యాభై సీట్లలో ఇరవై సీట్లు, అది కూడా ఎంసెట్ ద్వారా ఎంసెట్ ద్వారా మెరిట్ ప్రకారం ఇరవై లక్షల ఫీజు కట్టుకోండి అని చెప్పిన కాలేజీ మెయింటెనెన్స్ కోసం పెడితే ఇవాళ బందర్ మెడికల్ కాలేజీని కూడా అమ్మకానికి పెట్టినటువంటి ప్రభుత్వం మీది. అంటే ఒక ప్రభుత్వ మెడికల్ కాలేజీని ప్రైవేట్ వాళ్ళకి అమ్మకానికి పెట్టి ఆ రోజు జగన్ గారు ఇరవై లక్షల ఫీజు కట్టండి అంటే మీరు మాట్లా అంటే ఆ రోజు ఆక్షేపణగా మాట్లాడిన మీరు ఇవాళ నూట యాభై సీట్లలో డెబ్బై ఐదు సీట్లు అమ్మకానికి పెట్టి అంటే రెండు కోట్లకి మూడు కోట్లకి అమ్మకానికి పెట్టేలాగా ఒక ప్రైవేటు వ్యక్తులకి కాలేజీని బేరం పెట్టినటువంటి మీ ప్రభుత్వం.
రైట్, ఇది ప్లే చేయండి ఒకసారి.
రైట్, ఇది పేర్ని నాని గారి ఇంటి దగ్గర జరుగుతున్న అంశం. ఆయన ఊరుకుంటారా? ఆయన ఓకే, నేను ఏం మాట్లాడారో దాన్ని సమర్థించుకుంటానే ఎవరైనా మాట్లాడతారు కదా. మాట్లాడితే మళ్ళీ ఏంటి, మళ్ళీ రెచ్చగొట్టే మాటలు. ఎవరో చిల్లరగాల్ని మందు పోయించి వాళ్ళ ఇంటికి పంపించారట. ఎక్కడన్నా మనోభావాలు దెబ్బతిని ఆందోళన చేస్తే, నిరసన వ్యక్తం చేస్తే, మీరు తప్పు చేశారు క్షమాపణ చెప్పమంటే వాళ్ళు తాగుబోతోళ్ళు, చిల్లరగాళ్ళు, పనికిమాలిన వాళ్ళు, పని పాట లేకుండా జులాయిగా తిరిగేవాళ్ళు. ఇవి మీరిచ్చే కితాబులు. సో ఇది కదా రెచ్చగొట్టే ధోరణి అంటేనే. సింపుల్గా గతాన్ని మీరు ఎందుకు మర్చిపోతుంటారు? ఈ రాజకీయ నాయకులకి గతం కనిపించదా? ఆ వీడియోలు ఏమీ కూడా మళ్ళీ రివైండ్ చేసుకోరా? లేకపోతే అప్పుడు జరిగింది ఏది కూడా వినిపించదా? అన్నీ క్లోజ్ అయిపోతాయా? రోజు మారితే, నెల మారితే, సంవత్సరం మారితే హిస్టరీ ఒకటి ఉంటుంది కదా మన వెనకాతల, ఏం జరిగింది అంది. అది మర్చిపోతే ఎలాగా? గతంలో మీరు ఎవరైనా ధర్నాలు చేసినా, ఆందోళనలు చేసినా, ఎవరి మీదైనా అటాక్లకి వెళ్ళినా వాళ్ళందరూ రౌడీలా, గూండాలా, చిల్లరగాళ్ళ, పని పాట లేక తిరుగుబోతుగాళ్ళ? ఎవరు వాళ్ళందరూని? వాళ్ళు ఈ కోవకు చెందిన వాళ్ళేనా? ఇప్పుడు మీరు ప్రస్తావించే కోవకు చెందిన వాళ్ళేనా? వాళ్ళందరూ కూడా నిజమైన స్వామి భక్తి ఉన్న వాళ్ళ? మన దాకా వస్తే ఒక రకం, పరాయి వాడి దగ్గరికి వెళ్తే ఇంకొక రకం. ఈ ఈ ధోరణి, రెచ్చగొట్టే ధోరణి మీరు మీరు బాగానే ఉంటారు. ఇక్కడ ఇబ్బంది ఏంటంటే ఆ ప్రాంతంలో ఇబ్బంది. అక్కడ ఏమైనా ఎమర్జెన్సీ సర్వీస్ ఉండొచ్చు, ఎవరికైనా ఏమైనా అత్యవసరం కావచ్చు, అత్యవసర ప్రయాణం ఉండొచ్చు. ఈ ఒక్క సందర్భం అని కాదు, ప్రతి సందర్భం ఇంతే. ఏదో ఒక విషయాన్ని తీసుకురావడం, అది రచ్చ రచ్చ చేయడం, కొన్ని వేల మందిని ఇబ్బంది పెట్టడం. నేను మాట్లాడిన అంశంలో ఆ తినడం కోసమో లేకపోతే వేరే కోసమో చర్చికి వెళ్ళారనో ప్రార్థనలు చేశారనో, మీరు వెళ్ళండి చర్చికి, మీరు వెళ్ళలేదా? పేర్ని నాని గారు చర్చికి వెళ్ళలేదా? జగన్మోహన్ రెడ్డి గారు చర్చికి వెళ్ళలేదా? మసీదులకు వెళ్ళలేదా? గుడులకు వెళ్ళలేదా?
ఇవన్నీ ఏంటంటే గతంలో ఏవైతే వీళ్ళు మాట్లాడారో, ఏవైతే ఈరోజు ప్రజలు దాన్ని అంతటినీ కూడా వ్యతిరేకించి ఇది కరెక్ట్ కాదు, వీళ్ళు కరెక్ట్ కాదు అని చెప్పి ఓడిచి ఇంట్లో కూర్చోబెట్టారో, అయినా ఇంకా రాలేదా అన్నది జరుగుతున్న ప్రచారం. ఎక్కడో దగ్గర మనకి జ్ఞానోదయం అవ్వాలి కదా. జీవితాంతం అంతా ఒకే రకంగా ఉంటుంటే ఎక్కడ ఉంటుంది? నిన్న ఏదైనా మనం పొరపాటు చేస్తే ఈరోజు సరిదిద్దుకోవాలి, మళ్ళీ ఆ పొరపాటు చేయకుండా రేపు ఆలోచించాలి. ఆ అవకాశం వచ్చినా, ఆ ఇబ్బందికర పరిస్థితులు వచ్చినా, అలాంటి సిచ్యువేషన్ వచ్చినా దాన్ని హ్యాండిల్ చేసుకోగలిగేలా స్ట్రాంగ్గా ఉండాలి. ఏదో మీడియా ఉంది కదా, ఓ పది ఛానల్ చూపిస్తాయనో లేదో పది మంది చూస్తారనో లక్షల కొలది వ్యూస్ వస్తాయని చెప్పి మనకు నచ్చినట్టుగా నోటికి వచ్చినట్టుగా మాట్లాడితే మనోభావాలు, ఎందుకంటే మీరు పెట్టిందే మనోభావాలు, మనోభావాలు దెబ్బతినేస్తాయి, అసలు సమస్య లేదు. ఊరుకుంటారా మా నాయకుడిని అంటేని? జగన్మోహన్ రెడ్డి గారికి ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారో పవన్ కళ్యాణ్ గారికి కూడా అంతకు రెట్టింపే ఉంటారేమో జనరల్గా, ఎందుకంటే ఆయన సినిమా హీరో కాబట్టి ఆ రకంగా కంపేర్ చేయలేము. జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కువ ఉంటారో తక్కువ ఉంటారో తర్వాత విషయం, ఈయనకి ఎక్కువ ఉన్నారో తక్కువ ఉన్నారో అన్నది ఇప్పుడు ఆ బేరీజు అనవసరం. అయినా తక్కువ మంది అయితే ఉండరు, కోట్లలోనే ఉంటారు వాళ్ళు. ఇప్పుడు ఏంటంటే మంచి ఊపులో ఉన్నారు జన సైనికులు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, వీర మహిళలు ఒక ఊపులో ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకి ఊహించని విజయం, grand success, hundred percent strike rate, record ఒక్కసారిగా తుడిచిపెట్టుకుపోయింది వాళ్ళ గతం అంతా కూడా. ఇప్పుడు ఫ్రెష్గా ఉన్నారు. సో ఇలాంటి టైంలో కూడా ఈ రకంగా వచ్చి ఈ రకంగా మాట్లాడి రెచ్చగొట్టే విధంగా చర్యలకు పాల్పడితే ఈ రకంగానే అవుతుంది. సరే, ఇక్కడతోటి ఊరుకుని నేనేమన్నాను అని చెప్పి అది చెప్పో, లేకపోతే పొరపాటు జరిగిందనో, ఇప్పుడు ఏదైనా మాట తొలుతుందండి, అది ఎవ్వరు అది ఎవరు ఆపలేరు, ఆ ఫ్లోలో వచ్చేస్తుంది. ఎవరైనా సరే ఒక్కొక్కసారి మాట రాంగ్గా పడవచ్చు, మిస్టేక్ అవ్వచ్చు. నేను నేను అనుకోలేదు ఆ రకంగా పొరపాటు అంటే అయిపోయిందిగా, వెళ్ళి కాలు పట్టుకోవడం లేదా ఇంకోటి పట్టుకోవడం అదేం కాదు కదా, తప్పేం కాదు కదా. మన తప్పులు మనం సరిదిద్దుకోవడంలో అన్న ఉత్తమమైన మార్గం మరొకటి లేదు మనిషిలోని. అది ఒక్క మనిషికే ఇచ్చిన వరం, భగవంతుడు ఇచ్చిన వరం, వేరే వాళ్ళ సరిదిద్దుకోలేరు. నిన్న ఏదో ఒక మాట అన్నాం, ఆ మాట తప్పు అని మళ్ళీ మనమే చెప్పే అవకాశం ఎవరికి ఇచ్చాడు? మానవులకే ఇచ్చాడు, మనిషి జన్మకే ఉన్నది. అది మనం తెలుసుకొని అడుగులు వేయాలి.
ఈ రకంగా రెచ్చగొట్టే ధోరణి తీసుకుని ముందు ముందుకు వెళ్తే పరిస్థితి తీవ్రతరం దాలుస్తుంది. అంతవరకు తీసుకురావద్దు, జన సైనికులతోటి పెట్టుకోవద్దు అన్నది వాళ్ళు హెచ్చరిస్తున్నారు. ఎందుకంటే ఒకప్పుడు ఎంతో కొంత సౌమ్యంగా ఉండేవాళ్ళమి, ఎంతకాలం అని భరిస్తాము, పిల్లిని కూడా గదిలో పెట్టి బంధిస్తే పులి అయిపోద్దట, చీల్చేస్తుంది, దానికి పవర్ లేకపోయినా సరే. ఎందుకంటే ఇంక do or die ఏదో తేల్చుకోవాలి కాబట్టి అలాంటి పరిస్థితే వస్తుంది. పేర్ని నాని గారు క్షమాపణ చెప్పమని వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. మరి క్షమాపణ చెప్తారా? దీన్ని ఇంకా రెచ్చగొడతా ముందుకు తీసుకెళ్తారా? బందర్లో మాత్రం ఒక బిగ్ ఫైట్, బందరు భగ్గుమనే పరిస్థితి ఈరోజు ఆయన చేసిన వ్యాఖ్యలతోటి రగులుతుంది. మరి దీన్ని ఎవరు చల్లారుస్తారు, ఏ రకంగా ఉంటుంది చూద్దాం. Stay tuned to nine.